బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ మరోసారి బాక్సాఫీస్ వద్ద తన ప్రభావాన్ని చూపించారు. వరుస ఫ్లాప్ల తర్వాత అతని తాజా చిత్రం స్కై ఫోర్స్ మొదటి రోజునే డబుల్ డిజిట్ కలెక్షన్ తో భారీ ఓపెనింగ్ సాధించింది. సినిమా విడుదలైన తొలి రోజే ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్యాట్రియాటిక్ థీమ్ మరియు ఆకర్షణీయమైన యాక్షన్ సన్నివేశాలతో సినిమా ప్రేక్షకుల హృదయాలను కట్టిపడేసింది. ట్రేడ్ అనలిస్టుల ప్రకారం స్కై ఫోర్స్ డే వన్ లో దాదాపు పదిహేను కోట్లు గ్రాస్ కలెక్షన్ ను నమోదు చేసింది. ఇది అక్షయ్ కుమార్ కెరీర్ లో ఇటీవల కాలంలో జరిగిన పెద్ద ఓపెనింగ్లలో ఒకటిగా నిలిచింది. గతంలో కొన్ని సినిమాలు ఆశించిన స్థాయిలో ప్రభావం చూపలేకపోయినా ఈ సినిమా మాత్రం ఆయన పాపులారిటీని మళ్లీ తెరపైకి తీసుకొచ్చింది. మొత్తం మీద స్కై ఫోర్స్ ప్రేక్షకులను మెప్పించడంలో విజయం సాధించిందని స్పష్టంగా తెలుస్తోంది. రాబోయే రోజుల్లో ఈ సినిమా మరింత భారీ కలెక్షన్లతో వంద కోట్ల క్లబ్లో చేరే అవకాశం ఉందని భావిస్తున్నారు.